ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఒక పాకిస్తాన్ యువకుడు శర్మిష్ఠ చేసిన వీడియోపై అభ్యంతరకరమైన కామెంట్ చేస్తే ఆ విద్యార్థిని తీవ్రంగా స్పందించడం జరిగింది. భావోద్వేగంలో ఆమె మాట్లాడిన వీడియో కొంచెం వివాదాస్పదమైంది. పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె క్షమాపణలు చెప్పినప్పటికీ, వీడియోలు డిలీట్ చేసినప్పటికీ ఆమెను బెంగాలీ పోలీసులు పదిహేను వందల కిలోమీటర్లు వెతికి పట్టుకొని తీసుకుని జైలుకి పంపించడం జరిగింది. శర్మిష్ఠ అరెస్టుపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఆయన స్పందించిన విధానం మాకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఈ సెక్యులరిజం అనేది కొంతమందిని బాధితులుగా చేసేందుకు, ఈ సెక్యులరిజం అనేది కొంతమందిని కాపాడేందుకు ద్వంద్వ విధానాలు అనుసరిస్తున్నారని చెప్పి బెంగాల్ పోలీసులు, బెంగాల్ ప్రభుత్వం మీద ఆయన కామెంట్ చేయడం జరిగింది. కాళీమాతను మహువా మొయిత్రా అనే తృణమూల ఎంపీ అసభ్యకరంగా పదజాలంతో దూషిస్తే ఆయనపై రెండు వందల కేసులు నమోదు కావడం జరిగింది. సుమానీ ఘోష్ అనే తృణమూల నేత మీద మహాశివుని దూషణ చేస్తే దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు కావడం జరిగింది. ఫరీద్ హకీం హిందూ ధర్మం పట్ల వ్యాఖ్యానం చేస్తే ఆయన మీద కేసులు నమోదు కావడం జరిగింది. మమతా బెనర్జీ బెంగాల్ ముఖ్యమంత్రి హిందూ ధర్మాన్ని గంధాధర్మం అంటే మలినమైన ధర్మం అని చెప్పి వ్యాఖ్యానించింది. అక్కడ బీజేపీ హిందువులు కంప్లైంట్ చేస్తే పోలీసులు కేసులు తీసుకోవాలి. అంటే ఒకే ప్రభుత్వం ద్వంద్వ వైఖరి అనుసరిస్తూ ఉంది. ప్రత్యేకించి బెంగాల్ ద్వారా భారతదేశంలోకి బంగ్లాదేశీయులు అక్రమంగా వలస వస్తున్నారు, దేశం మొత్తంలో విస్తరిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎన్ని పర్యాయాలు అడిగినా బెంగాల్ సరిహద్దుల్లో కంచె నిర్మాణానికి మమతా బెనర్జీ అసలు భూమి ఇవ్వడం లేదు, బంగ్లాదేశ్లో అక్రమ వలసలు ప్రోత్సహిస్తూ ఉంది. బంగ్లాదేశ్లో మరోవైపు ఇస్లామిస్టు గ్రూపులు భారత రాష్ట్రాలను కలుపుకొని గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్ను విడుదల చేసి ఈ యొక్క సంకేతాన్ని భారత ప్రభుత్వం కూడా కొంచెం సీరియస్గా పరిగణించి దేశంలో అక్రమంగా నివసిస్తున్న బంగ్లాదేశీయుల్ని బయటికి పంపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.